అందరికీ దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. లవకుశ అనే చిత్రంలో శ్రీ ఘంటసాల మాస్టర్ గారు అద్భుతమైన పద్యాలు, పాటలు, ఇతర గాయని మణులతో కలిసి పాడారు. ఈ చిత్రానికి స్వీయ సంగీత దర్శకుడుగా కూడా ఘంటసాల మాస్టర్ గారు ఉన్నారు. ఈ చిత్రంలో పద్యాలు కొన్ని ఉత్పలమాలలో ఉన్నాయి. ఈ చిత్రంలోని ఆణిముత్యాలు లాంటి ఒక పద్యం ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. ఘంటసాల మాస్టర్ గారు సాక్షాత్ సరస్వతీ కటాక్ష పుత్రుడు. ఆయన గళంలో మాధుర్యం, భక్తి, ఆర్ద్రత, నవరసాలు ఉంటాయి. ఆ మహా గొప్ప గాయకుడు పాడిన ఈ పద్యం ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. శ్రీరాముడు లక్ష్మణస్వామిని పిలిచి మీ వదిన సీతమ్మను తీసుకెళ్ళి అడవుల్లో విడిచి రమ్మని ఆదేశమిస్తారు. అప్పుడు లక్ష్మణస్వామి ఈ పద్యాన్ని పాడుతారు.
ఏ మహనీయ సాధ్వి జగదేక పవిత్రత బ్రహ్మరుద్ర సూత్రాములు అవ్యవాహనుడు ప్రస్తుతి చేసిరో. అట్టి తల్లి సీతా మహిళ శిరోమణిని దారుణ కానన విధి కంపగా నీమది మెట్టులొప్పే నటనేర్చితివి కఠినత్వమగ్రజా. ఆ.
జై శ్రీరామ్, జై వీర హనుమాన్, జై సీతామాత, జై లక్ష్మణ స్వామి.